హలో అండి, అందరికీ హాయ్. మేమైతే వచ్చేసినాం బాలాపూర్ విఘ్నేశ్వరుని చూడడానికి. బాలాపూర్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ స్వర్ణగిరి టైప్ అయితే ఈసారి సెట్ చేయడం జరిగింది. ఇంకా నేను, అలాగే సాయిరామ్ రెడ్డి పటేల్, అలాగే సీను బ్రో, ఇంకా నరసింహులు అన్న, మేము నలుగురం అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్ ఇక్కడికి. అయితే ఇక్కడ ఒక అన్న మాకు VIP దర్శనం చేపిస్తానని మాకు తెలిసిన నరసింహులు అన్న వాళ్ళ ఫ్రెండ్. సో ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
అరే అన్నం వీడియో VIP దర్శనం చేయించిన అని చెప్దాం.
నాకు ఫోన్ చేసి చెప్పిండు.
Hi bro. Sairam hi bro.
Sairam Reddy, Srisailam, Seenu, Edipalli local అంతా మాది. ఆయన మీ నంబర్ కాంటాక్ట్
నువ్వు ఎగ్జిట్ అయినో తెలుస్తలే.
ఇంకా అన్న అయితే మాకు దొరికేసిండు. అన్ననైతే మీట్ అయ్యి కొన్ని ఫోటోలు అయితే దిగినాం. ఇక్కడ వెనక బ్యాక్గ్రౌండ్ వచ్చేటట్టుగా మీరు చూసినట్టయితే జై గణేష్ అని వెనక స్వర్ణగిరి టైపు గోపురంతో కనిపిస్తుంది. ఇంకా సీను బ్రో అలాగే నరసింహన్న అయితే ఫోటోలతో అయితే నింపేశారు వీడియోని. ఇదైతే లోపల ఎంట్రన్స్ ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళిన తర్వాత ఇగో విఘ్నేశ్వరుడు చూడండి, గోల్డ్ టైప్లో అయితే విఘ్నేశ్వరుడు అయితే ఉన్నాడు మనకు వెళ్ళగానే. అలాగే మీరు చూసినట్లయితే ఈ సెట్ చూడండి ఎంత నీట్గా అయితే అరేంజ్ చేశారో మనకి. బాలాపూర్ స్వర్ణగిరి అన్నట్టుగా అయితే నేమ్తో అయితే స్టిక్ చేసి పెట్టారు అక్కడ. ఇంకా ఈ పూల దండలు ఇంకా చూస్తుంటే ఇంకా సెట్ అయితే అదిరిపోయిందండి. ఇక్కడ వాటర్లో అయితే విష్ణుమూర్తి విగ్రహం ఉంది. సేమ్ స్వర్ణగిరిలో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడ్డానికైతే ఇంకా న్యాచురల్గా మనం స్వర్ణగిరినే చూస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ నుంచి అయితే ముందుకెళ్తున్నాం. ఇంకా కొంచెం ముందుకెళ్తే మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడనే విఘ్నేశ్వరుడు అయితే వెలిసింది, విఘ్నేశ్వరుని అయితే పెట్టడం జరిగింది. సారీ, ఇదే అనమాట. మీరు చూసుకోవచ్చు విగ్రహం కూడా ఎంత పెద్దగా ఉందో.
ఫ్రెండ్గా మనమే నలుగురమే.
ఇంకా ఈ విధంగా అయితే ఫోటోలు వీడియోలు తీసుకుంటూ అయితే బయటకు వచ్చేసినాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా నర్సింహులు అయితే అరే ఏదో ఒకటి గుర్తుగా అయితే తీసుకెళ్దాంరా ఇంటికి, పిల్లల కోసం అయినా సరే అంటూ ఇక్కడ ఒకటి అయితే స్టిక్స్ అయితే ఉన్నాయి కదా, ఈ లైటింగ్ స్టిక్స్ అండి, చూడడానికి అయితే సూపర్గా ఉన్నాయి. సో నరసింహులు అయితే మూడు మనిషికి ఒకటి అన్నట్టుగా మూడు అయితే తీసుకుండు అన్నయ్య.
చిన్న పిల్లవాడు బయటకు వచ్చేసింది, చిన్ననాటి పిల్లవాడు బయటకు వచ్చేసిండు.
నరసింహన్నకు చిన్నతనంలో వచ్చిన రోజులని గుర్తొచ్చినాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసి అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you so much. Bye bye friends.